ఎర్రస్వామి నా బినామీ ఎందుకైతాడు? అంతా నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా బినామీ కదా. మాట్లాడేది మంచిది కాదు. ఎర్రస్వామి టికెట్లు చించుతా ఉండే అంటాడు. చించిండొచ్చు, ఆ పరిస్థితుల్లో ఆ రోజుల్లో చించిండొచ్చు. ఆయన జ్ఞానంతో నా తెలివితోనే ఈరోజు పైకి వచ్చిండొచ్చు. రారాదనే రూల్ ఏం లేదు ఈడ. ఎందుకంటే ఎంతమంది లేరు గుమాస్తాలు ఓనర్లు లేరు, ఎంతమంది ఆదోన్లో లేరు. మోడీ గారు టీ అమ్ముతుంటే ముఖ్యమంత్రి ప్రధానమంత్రి అయినాడు, చంద్రబాబు నాయుడు 2 ఎకరాలు ఉంటే ముఖ్యమంత్రి అయినాడు, పవన్ మన రజనీకాంత్ గారు కండక్టర్గా స్టార్ అయినాడు, అంబానీ వాళ్ళు ఆయన పెట్రోల్ పోసేవాళ్ళు అని అంటా ఉంటారు అప్పట్లో. ఆ రోజులో ఈరోజు పెద్ద లక్షాధీశుడు అయినాడు, లక్షల కోట్లకు అధిపతి అయినాడు. ఏం చెప్తావు ఇట్లాంటివన్నీ? నీవు మీ నాయన టీచరు, నువ్వు డెంటల్ డాక్టర్గా పనిచేసినావు. మరి డెంటల్ డాక్టర్గా పనిచేసిన తర్వాత నీ తెలివితో నువ్వు 140 బ్రాంచ్లు ఓపెన్ చేసుకున్నావు, సంతోషమే. ఎంతమంది డెంటల్ డాక్టర్లు ఉన్నారు, వాళ్ళకి ఎందుకు పేరు రాలే, నీకు వచ్చిందంటే నీ తెలివి నీ అదృష్టం వచ్చింది. అంతేగాని అది తీసుకొచ్చి ఎవరేం అంటే అందరూ అట్లే ఉండాలంటారా? మీరు పెరగల్లా వాళ్ళు అట్లే ఉండాలంటారా? ఎవరు తెలివితో వాళ్ళు వస్తూ ఉంటారు. ఈరోజు ఎవరిని కూడా అంత తాత్సారంగా మాట్లాడే పరిస్థితి లేదు. చిన్న వాళ్ళని ఎవరిని కూడా తాత్సారంగా మాట్లాడే పరిస్థితి లేదు. ఎవరు ఎప్పుడు ఏమవుతారో తెలియని పరిస్థితి ఉంది ఇప్పుడు ఉండే పరిస్థితిలో. భగవంతుడు ఆశీర్వాదం ఉండాలి, అంతేగాని ఏముంది పైకి వచ్చేదానికి? ఏదో రకంగా పైకి వచ్చే పరిస్థితి ఉంటుంది. అంతేగాని ఈ ఇష్యూని తీసుకొచ్చి ఏదో పెద్దగా భూతద్దంలో చూపించి ఏదో నిజంగా జరిగిపోయిందనే పరిస్థితిలో అనుకుంటారేమో అని చెప్పేసి ఉద్దేశంతో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టినారు. కానీ నాకు వేరే విధంగా కాదు. ఒకటి.